గత ప్రభుత్వపు నిర్లక్ష్యం కారణంగా ప్రజలకు అవసరమైన మౌలిక వసతుల విషయంలో 12వ డివిజన్ అభివృద్ధి కుంటుపడింది. 2019 నుండి DEVINENI AVINASH గారు నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుండి శరవేగంగా నిర్మాణాలు పూర్తి అయ్యాయి. 12వ డివిజన్ ప్రాంతంలో మొత్తం 12 కోట్ల 84 లక్షల 18 వేల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినవి. పండరీపురం 7వ రోడ్డులో సిమెంట్ రోడ్డు వేయించి, 5వ రోడ్డులోను ఉర్దూ స్కూల్లో 56 లక్షల వ్యయంతో నూతన భవనం నిర్మించాము. అశోక్ నగర్ రఘు గార్డెన్స్ మెయిన్ రోడ్డు వేయించాము. కరివేపాకు తోటలోని 4 క్రాస్ రోడ్లు సిమెంట్ రోడ్లుగా వేయించాము. చౌదరిపేట దనేకుల పున్నారావు వీధిని తారు రోడ్డుగా వేయించాము. అయ్యప్ప నగర్లోని శివాజీ రోడ్డు చివరి భాగం తారు రోడ్డు వేయించాము. 12వ డివిజన్ ప్రాంతంలో ప్రధాన రోడ్లకు ఇరువైపులా పేవర్ బ్లాక్స్ వేయించాము. కాకతీయ బజార్ ముందు మరియు చివరి భాగాలలో కల్వర్టులు వేయించాము. ట్రెజరీ ఎంప్లాయీ కాలనీ ప్రాంతంలో 8 కోట్ల రూపాయల ఖర్చుతో ఇండోర్ విద్యుత్ సబ్ స్టేషన్స్ కట్టించాము. అయ్యప్ప నగర్లోని నేతాజీ రోడ్డుని నెహ్రూ రోడ్డు సిమెంట్ రోడ్లుగా వేయించాము. నియోజకవర్గపు ఇన్ఛార్జిగా DEVINENI AVINASH గారు ప్రజల అవసరాలను వారి బాధ్యతగా తీసుకుని తక్షణమే వాటిని పరిష్కరించడానికి ప్రభుత్వ యంత్రాంగంతో కలిసి పనిచేసేవారు. ప్రజల కోసం పనిచేసే యువ నాయకుడిని ప్రోత్సహించడం, వారికి మద్దతునిచ్చి బలపరచడం మనందరి బాధ్యత కదా.
విజయవాడ తూర్పు అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు.